అందరికీ నమస్కారం మిత్రులారా. చూర్ణపిండ స్వేద ఈ పొడికిడి అని చెప్పి కొన్ని సపరేటు పౌడర్స్ వాడతాం. అంటే పెయిన్ తగ్గడానికి మనకు ఎక్కడైతే నొప్పి ఉందో దాని మీద కొన్ని పౌడర్లతో చేసి మూటలు కట్టి దాన్ని చేయొచ్చు. దాంతో మసాజ్ లాగా చేసుకోవచ్చు. అక్కడ ఎక్కడైతే మనం అప్లై చేస్తామో అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మ్యాక్సిమం పెరుగుతుంది. వ్యాసో డైలటేషన్ అంటారు దాన్ని, దాన్ని చేయొచ్చు. అలాగే మజిల్ రిలాక్సెంట్ అంటే అక్కడ ఉన్నటువంటి మజిల్ ఫైబర్స్ కూడా రిలాక్స్ అయిపోతాయి. దీంతోపాటు ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అంటాం, అంటే స్వెల్లింగ్ రావడము, వాటర్ అక్కడ డిపాజిట్ కావడం, ఎడిమా అంటారు కదా, ఇటువంటి ప్రాబ్లం ఉండడం, రెడ్నెస్ ఉండడం ఒకటి. అలాగే పెయిన్ ఎక్కువ ఉండడము, ఇమ్మొబిలిటీ, మూమెంట్ రాకపోవడము, ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ ఎక్కడ కనిపించినా కానీ కొన్ని స్పెషల్ పౌడర్స్ ఉంటాయి. ఆ పౌడర్స్తో ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఎవరైనా సరే అంటే దాంట్లో ఈ పౌడర్స్ ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది మన వీడియోస్ చాలా ఉన్నాయి. దాల్చిన చెక్క వాడుకోవచ్చు, పెసలు వాడుకోవచ్చు, శనగలు, దాంతోపాటు వెల్లుల్లి, నిమ్మకాయలు, ఓకే, దాంతోపాటు లవంగం వేస్తారు, పసుపు, ఇటువంటి ఓకే ఏవైతే మెడిసినల్ పౌడర్స్ ఉంటాయో అవన్నీ కూడా ఒక పౌడర్ లెక్క మనం తయారు చేస్తాం. ఇలా దీన్ని పౌడర్, ఈ పౌడర్ రకరకాల అంటే సీజన్ వైజ్ కూడా మారుతూ ఉంటుంది. సో ఈ పౌడర్ని చేసి దీన్ని ఎవరికైతే పెయిన్స్ ఉంటాయో వాళ్ళకి దీన్ని వాడడం జరుగుతుంది. దీన్ని కొంచెం మూటలాగా కట్టేసుకొని కొంచెం వేడి చేసి ఆయిల్లో ముంచి దాని కానీ చేస్తే దీంట్లో ఉండేటువంటి ఫైటోకెమికల్స్ ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఆయిల్లోకి వస్తాయి. ప్లస్ ఆయిల్ బేస్లోకి తీసుకొని ఎక్కడైతే మనం అప్లై చేస్తున్నామో అక్కడ వేడి చేసి అప్లై చేస్తే మంచి రిలీఫ్ వస్తుంది. ఒకసారి తీసుకుంటేనే ఆల్మోస్ట్ ఆల్ ఒక నాలుగైదు రోజులు పెయిన్ లేకుండా ఉంటుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది ఇది. ఓకే, పొడికిడి అంటాం దీన్ని, దీన్ని యూజ్ చేస్తూ ఉంటాము. చూర్ణ పిండ స్వేద అని కూడా అంటారు. ఇప్పుడు ఒకసారి మన ఆశ్రమంలో ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిద్దాం. ఇక్కడ వచ్చేటువంటి back pain, neck pain, knee pain, ఏ పెయిన్స్ అయినా సరే బాడీ పెయిన్స్కి అద్భుతమైన. దీనికోసం అయితే జనాలు ఎప్పుడూ సార్ రోజు ఇవ్వండి అని చెప్పి అడుగుతుంటారు మనల్ని, అంత బాగా పనిచేస్తుంది. ఈ ఏమున్నాయి ఆ పౌడర్స్ అనేవి కూడా మీరు మన పాత వీడియోలు చూస్తే ఆ పౌడర్స్ మనం చెప్పాం ఎలా తయారు చేసుకోవాలి. చాలామంది మీరు చెప్పారు ఎలా చేసుకోవాలో మాకు తెలియదు, మూట కడితే అయితే పోతుంది కదా అని చెప్పి పెడుతున్నారు. అది ఎలా చేసుకోవాలనేది ఒకసారి మీకు డెమో చూపిద్దాం, సరేనా? చూడండి.
ఇప్పుడు మనకు కిడి అయితే రెడీ అయిపోయింది ఇలా. ఓకే, ఈ కిడి ఏం కలుపుతా ఉన్నా చాలా చాలా ఇంపార్టెంట్ దాంట్లో. దీన్ని ఇప్పుడు రెడీ అయిన తర్వాత ఇలా ఆయిల్ పోయాలి దాంట్లో కొంచెం, ఏదైనా మెడిసినల్ ఆయిల్, ఓకే, కర్పూరాది ఆయిల్ లేకపోతే కొట్టం చుక్కాది ఆయిల్, కొన్ని ఆయుర్వేదిక్ ఆయిల్స్ ఉంటాయి. ఇటువంటి ఆయిల్స్ తీసుకొని ఓకే దాంట్లో దీన్ని ముంచుతూ చేస్తారు. ఆ ప్రొసీజర్ కూడా ఒకసారి చూసుకోండి. ఇలా దాంట్లో ఆయిల్ పెట్టాలి. అప్పుడు ఏమవుతుంది, మనం ఏవైతే సెలెక్ట్ చేసుకున్నామో అవి ఆ కాంటెంట్స్ అంతా కూడా దగ్గరగా వస్తాయి. ముందు హైట్ చూసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చూస్తున్నావు చూడండి, హీట్ తగులుతుందా లేదా, ఎంతవరకు ఉంది. ఎక్కువ హీట్ పెడితే మళ్ళీ బాయిల్స్ అయిపోతాయి. అందుకని చూసి మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అందుకని ముందు ఎప్పుడు కూడా మన బాడీకి ఎంత హీట్ ఉందో అది చూసుకున్న తర్వాతే పేషెంట్కి అప్లై చేయాల్సి ఉంటుంది. దీన్ని చేయడం అనేది ప్రొసీజర్. కొంచెం దీనికి ట్రైనింగ్ అటువంటిది కావాల్సి ఉంటుంది. అబ్జర్వ్ చేస్తే ఒకటి రెండు సార్లు ఈ వీడియో చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. సో దీన్ని ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ అప్లై చేయాలి. ఇలా ఇప్పుడు సపోజ్ రిస్ట్ పెయిన్ ఉందనుకోండి, రిస్ట్ పెయిన్కి ఇలా జస్ట్ దాన్ని ప్రెస్ చేస్తూ ఉండాలి ఆయిల్. ఈ మెడిసినల్ ఆయిల్ కాస్త దాంట్లో కలిసి దాంట్లో ఉన్నటువంటి కాంటెంట్స్ అంతా దీనికి వస్తూ ఉంటాయి. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఒక్కొక్క పార్ట్కి, మొత్తం బాడీకి అంతా అంటే కనీసం ఒక twenty to thirty minutes time పడుతుంది. ఎక్కువ కొంచెం దీన్ని అప్లై చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉంటేనే మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేటువంటి నుంచి బయటపడవచ్చు. లేకపోతే ఎక్కువ కాలింది అనుకోండి మళ్ళీ ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అందుకని దీన్ని ఎవరికి వాళ్ళు పెట్టుకునే దానికన్నా కూడా ఒక పర్సన్ ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరికొకరు పెట్టుకోగలిగితే ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. దీన్ని చేయడం వల్ల చూస్తున్నారు కదా, దీన్ని అప్లై చేయడం వల్ల హీట్కి ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువ పెరుగుతుంది, బ్లడ్ వెజల్స్ అంతా ఎక్కువ వస్తాయి. బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ వస్తే అక్కడ ఉన్నటువంటి lactic acid, malic acid, acetic acid, acids produce అవుతాయి. అవి డ్రైన్ అయిపోవాలి అక్కడ నుంచి. డ్రైన్ అయితేనే మనకు నొప్పి తగ్గుతుంది. కాబట్టి ఆ వ్యాసో డైలటేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఇమ్మీడియట్గా రిలీఫ్ వచ్చేస్తూనే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. ఒకసారి ఒక రెండు సార్లు దీన్ని పెట్టుకుంటే తర్వాత మీరు ట్యాబ్లెట్కి వెళ్ళనే వెళ్ళరు. దీన్నే చాలా చాలా రిలీఫ్ ఉంది, చాలా ఎంజాయ్ కూడా చేయొచ్చు దీన్ని చూడడం వల్ల. ఇది యాక్చువల్గా అన్ని ఆయుర్వేదిక్ సెంటర్లో వాడతాము, మన సంజీవని ప్రకృతి ఆశ్రమంలో కూడా వాడతాం. కాకపోతే సో దాంట్లో ఆ పోటలి అంటారు దాన్ని, దాన్ని తయారు చేసుకున్న దాంట్లో ఏ పౌడర్స్ మనం యాడ్ చేస్తున్నాము అన్నది ఎవరిష్టం వచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు. సపోజ్ సోరియాసిస్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, అటువంటి వాళ్ళు పటిక దాంట్లో వేసుకోవాల్సింది, అలాగే కొంచెం ఉలవలు, కొంచెం పసుపు, వెల్లుల్లి ఇటువంటివి వేసుకోవాలి. అలా కాకుండా ప్యూర్ పెయిన్ కోసం వేసుకోవాలనుకోండి, ఓకే, వాళ్ళకి కావాల్సిన వేరే ఐటమ్స్ ఉంటాయి. ఈ దాల్చిన చెక్క, వెల్లుల్లి, ఈ కాంబినేషన్ కాంబినేషన్స్ వేరే ఉంటాయి. సో ఎవరి ప్రాబ్లంకి ఏముంది, కొంతమందికి ఓన్లీ వాపే తగ్గాలి నాకు పెయిన్ ఏం లేదంటే దానికి వేరే కాంబినేషన్స్, కొంతమందికి నొప్పే తగ్గాలి మిగతా ఏం అక్కర్లేదంటే దానికి వేరే కాంబినేషన్స్. ఇలా కాంబినేషన్ వైజ్ ఆ పౌడర్స్ని సెలెక్ట్ చేసుకోవడం ఉంటుంది, అందరికీ ఒకటే ఉండదు. కాబట్టి ఇటువంటివి ఇంట్లో కానీ అరేంజ్ కానీ చేసుకోగలిగితే అందరికీ మంచిదే. దీన్ని ఒకసారి మీరు తీసుకెళ్తే ఒక పర్సన్కి వాడే పని అయితే దాన్ని వాడుకుంటూ సపరేట్ మళ్ళీ దాన్ని ఎలకలు పురుగులు ఏదైనా పట్టకుండా దాన్ని ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టేసుకోగలిగితే ఒక పర్సన్ కనీసం ఒక పది పదిహేను రోజులు వాడుకోవచ్చు. వాళ్ళే ఒకరికే వాడాలి, ఇంట్లో నలుగురు ఉన్నప్పటికీ కూడా నలుగురికి సపరేట్ సపరేటే ఉండాలి. కాబట్టి ఇది కానీ చేసుకోగలిగితే అద్భుతం ఉంటాయి. ఇటువంటి పోట్లీస్ మీకు ఎవరికైనా కావాలి అంటే మన ఆశ్రమానికి వచ్చినప్పుడు తీసుకోవచ్చు. సంజీవని ప్రకృతి ఆశ్రమానికి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం అక్కడ ఇటువంటి పెయిన్ కిల్లింగ్ పోట్లీస్ అనేటివి పెడుతున్నాం, తీసుకెళ్తున్నారు. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే కొనుక్కొని పోవచ్చు. దాన్ని అడిగితే అప్పుడు ప్రిపేర్ చేసి కూడా మీకు ఇస్తారు. కొన్ని ప్రిపేర్ చేసి ఉంటాయి, దాన్ని మీరు వాడుకోవచ్చు. ఎవరికైనా అవసరమైతే మీరు తెప్పించుకోవచ్చు కూడా. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.